Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో నిరుద్యోగులకి ఒక శుభవార్తని చెప్పుకోవచ్చండి. ఏపీఎస్ఆర్టీసీలోని మనకి ఆర్టీసీ డ్రైవర్స్ నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటున్న మన కూటమి ప్రభుత్వం మాట అండి. విశాఖ రీజియన్లో అవుట్ సోర్సింగ్ విధానంలో డ్రైవర్లు మరియు మెకానిక్ల నియామకానికి యాజమాన్యం అయితే కనుక నిర్ణయించిందన్నమాట అండి. దీని ద్వారా ఎనభై మంది డ్రైవర్సు, ఇరవై మంది మెకానికల్ని రిక్రూట్ చేసుకునేందుకు నోటిఫికేషన్ అయితే కనుక విడుదల చేసిందన్నమాట అండి. ఇది అవుట్ సోర్సింగా లేకపోతే పర్మనెంట్ జాబ్సా, అలాగే దీనికి అప్లై చేయాలంటే ఎలా అప్లై చేయాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా ఆఫ్లైన్లో అప్లై చేయాలా, అలాగే అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందుకు వస్తాయండి. హైప్ అన్న ఆప్షన్ వస్తుందండి, మీరు లైక్ చేసిన తర్వాత కొంచెం హైప్ చేయండి. అలాగే మన ఏపీఎస్ఆర్టీసీ ఏపీఎస్ఆర్టీసీలోని ఈ స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చింది కదండి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి. సో దాని ద్వారాగా ఆర్టీసీలోని చాలా రకాల నియామకాలకి ఒక మనకి దారి దారి దొరికినట్లేమాట. ఎందుకంటే ఆర్టీసీలోని ఫ్రీ బస్ అని అనగానే చాలా రష్ ఉంటుంది కదండి. సో దాని వలన డ్రైవర్స్ కానివ్వండి, మెకానికల్ అంటే మెకానికల్ అని అనగానే టెక్నికల్ సైడ్ మొత్తం అందరూ వస్తారు కదండి. సో వీళ్ళ అవసరమైతే కనుక చాలా ఉందని మన ప్రభుత్వము ఆలోచించి విశాఖపట్నం రీజనల్ గాన దరఖాస్తులను అయితే కనుక మెకానికల్కి అలాగే డ్రైవర్స్కి కూడా నియామకం చేయాలని చెప్పి ప్రభుత్వము సూచిస్తూ ఒక నోటిఫికేషన్ అయితే కనుక జారీ చేస్తుందన్నమాట అండి. దీని ఇదైతే కనుక అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారన్నమాట అండి. దీన్ని మొదటగా అవుట్ సోర్సింగ్ పద్ధతిలో తీసుకుంటారన్నమాట అండి. సో దీనికి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలండి. పద్దెనిమిది నెలల అనుభవం కలిగి కూడా ఉండాలన్నమాట అండి. అంటే దీనికి అంటే డ్రైవర్స్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మొదటగా అయితే కనుక డ్రైవింగ్ లైసెన్స్, అది కూడా heavy motor cycle motor vehicle driving licence ఉండాలి. దానికి పద్దెనిమిది నెలల అనుభవం ఉండాలన్నమాట అండి. పద్దెనిమిది నెలల కన్నా మీరు heavy motor cycle motor vehicle driving licence ఉండి అనుభవం లేదనుకోండి పద్దెనిమిది నెలలు, అప్పుడు మీకు ఇది ఎలిజిబుల్ అవ్వరన్నమాట. సో అది ఉండాలి. అలాగే మీకు టెన్త్ క్లాసు, ఆధార్ కార్డు, అలాగే మరి రేషన్ కార్డు, ఫోటో, మీ స్టడీ సర్టిఫికేట్, టీసీ సర్టిఫికేట్, అలాగే మీరు లోకల్ నాన్ లోకల్ స్టడీ ఎందుకంటే అని అంటే లోకల్ నాన్ లోకల్ పర్పస్లోని మీకు స్టడీ సర్టిఫికేట్ అడుగుతారన్నమాట. అలాగే క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా, అలాగే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా పట్టుకొని మీరు అయితే ఆన్లైన్లో అప్లై చేయాలో ఆఫ్లైన్లో అంటే కనుక ఇది ఆన్లైన్లో అయితే కనుక ఇవ్వలేదు మాట అండి. దీనికి ఆఫ్లైన్ అప్లికేషన్స్ మాట అండి. మీకు దగ్గరగా ఉన్న మీరు డిపోస్కి వెళ్ళి, అంటే కొన్ని డిపోస్ ఇచ్చారన్నమాట అండి. విశాఖపట్నం డిపో, అలాగే మద్దిలపాలెం డిపో, అలాగే వాల్తేరు డిపో, అలాగే గాజువాక డిపో, అలాగే స్టీల్ ప్లాంట్, అలాగే సింహాచలం, అలాగే మధురవాడ, అలాగే మధురవాడ ఈ డిపోల్లోని మీకు సంప్రదించినట్లయితే దీనికి సంబంధించిన అక్కడ అప్లికేషన్ ఇవ్వడము, ఇలాగా అది నింపిన తర్వాత వీటన్నిటితో పాటు మీకు తీసుకోవడము జరుగుతుంది అన్నమాట అండి. తీసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మీకు కాల్ చేయడము, అక్కడ అంటే మేము అక్కడ మీ డీటెయిల్స్ అవి తీసుకున్న తర్వాత వాళ్ళు ఏంటన్నది మీకు చెప్తారన్నమాట అండి. అక్కడ నెక్స్ట్ ఏంటన్నది చెప్తారన్నమాట. సో ఎవరికైనా సరే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు సంప్రదించండి నేను చెప్పిన డిపోస్లోని. అలాగే ఎనభై మందిని తీసుకుంటారండి డ్రైవర్స్. విశాఖపట్నం రీజన్గా ఎనభై మంది డ్రైవర్స్ని తీసుకుంటారన్నమాట. ఇరవై మంది మెకానికల్ని రిక్రూట్ చేసేందుకు కానీ నోటిఫికేషన్ విడుదల చేసిందన్నమాట అండి. అంటే ఎనభై ప్లస్ ఇరవై అంటే వంద పోస్టులు మాట అండి ఒక విశాఖపట్నం రీజన్లోనే. సో అందుకే మీరైతే కనుక టెక్నికల్ సైడ్ అంటే మెకానికల్ అన్నారు కదా, మరి దీనికి సంబంధించింది ఏంటంటే కనుక మెకానిక్ విభాగంలో ఐటీఐ చదివి ఉండాలి, సంబంధిత ట్రేడ్లోని అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అంటే ఐటీఐ ట్రేడ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి సంప్రదించండి. వాళ్ళకి సంబంధించిన ట్రేడ్లోని ఎవరికైతే కనుక అవకాశం ఉంటుందో వాళ్ళందరికీ కూడా అనుభవం అంటే ఎక్స్పీరియన్స్గా ఉంటే మెయిన్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది అన్నమాట అండి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి వాళ్ళు ఏంటన్నది చెప్తారు. ఐటీఐ విభాగంలో పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా ఆయా విభాగాలకు సంబంధించి అక్కడ నోటిఫికేషన్ అయితే కనుక రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. కానీ నోటిఫికేషన్ కన్నా ముందు మీరు ఇలాగా చూడండి ఒకసారి వెళ్ళి, నేను చెప్పిన డిపోస్కి వెళ్ళి ఇది అని మీరు కానీ అడిగినట్లయితే అక్కడ మీకైతే కనుక చెప్తారన్నమాట అండి. డీజిల్ మెకానిక్ విభాగంలో ఐటీఐ చదివి ఉండాలటండి. డీజిల్ మెకానిక్ విభాగంలో అంటే ఐటీఐ మెకానిక్ పోస్టులు కదండి, అందు గురించి ఇది డీజిల్ మెకానిక్ విభాగంలో ఐటీఐ చదివి ఉండాలని, సంబంధిత ట్రేడ్లోని అనుభవం ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అర్హత ఆసక్తి కలిగిన అభ్యర్థులందరూ కూడా తమ సమీపంలో ఉన్న డిపోల్ని వెంటనే సంప్రదించండి. దీనికి లాస్ట్ డేట్ అని ఏమి ఇవ్వలేదండి. ఇది మనకి అఫీషియల్గా ఇరవై మూడు ఆగస్ట్ ఇరవై మూడు నుంచి బయటకు వచ్చిందన్నమాట. సో మరి ఇప్పుడు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉండి అర్హత ఉంటే కనుక వెంటనే వెళ్ళి మీరు ఏపీఎస్ఆర్టీసీలోని విశాఖపట్నంలోని నేను చెప్పిన డిపోస్కి వెళ్ళండి. దగ్గరగా ఉన్న డిపోస్కి Waltair, Maddilapalem, Gajuwaka, steel plant, Simhachalam, Madhurawada, Visakhapatnam main depot కూడా అనమాట. వీటి నెంబర్స్ కూడా ఇచ్చారన్నమాట అండి. కానీ ఏంటంటే ఆ నెంబర్స్ ఇవ్వచ్చో లేదో నాకు తెలియదు. మీరు ఎవరైనా సరే మెసేజ్ మీరు ఎవరైనా సరే కామెంట్ పెట్టినట్లయితే నెంబర్ కావాలని మీకు సంబంధించిన డిపో నేనైతే కనుక ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ నుంచి కొంచెం కాపీ రేట్స్ ఎక్కువ వస్తున్నాయి కనుక నెంబర్స్ ఇవ్వచ్చో లేదో నాకు తెలియలేదు అన్నమాట అండి. సో మీరు మెయిల్ పెడితే మెయిల్కైనా సరే నేను ఇస్తాను అనమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే చాలా మందికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు కదండి. ఏ చిన్న అవుట్ సోర్సింగ్ అవనివ్వండి, గవర్నమెంట్ అవనివ్వండి, మొదట మనం అందులోకి వెళ్తే ఆ తర్వాత మనకి కావాల్సిన విభాగంలోకి మనము వెళ్ళొచ్చు మాట అండి. సో ఈ అవకాశము మనకి కాకపోవచ్చు, మనకి తెలిసిన వాళ్ళకో లేకపోతే ఇంకెవరికైనా అవకాశం ఉంటుంది కదా. దీన్ని అయితే కనుక మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేసి వాట్సాప్ గ్రూప్లో పెట్టడం మర్చిపోకండి.